హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను బూందీ గరిట లేకుండా లడ్డు ఎలాగో చేసి చూపించానండి. చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న బౌల్ తోటి శనగపిండి తీసుకొని కావలసినంత వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను. మనకి బజ్జీ పిండి ఎలాగైతే కలుపుకుంటున్నామో సేమ్ అదే విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. కొంచెం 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 వాటర్ యాడ్ చేసుకుంటూ అట్లా ఈ విధంగా వచ్చేలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండి అంతటిని వేసుకొని వేయించుకోవాలి. మరీ లావు లావుగా వేయొద్దు. ఇలా కొంచెం సన్న సన్నగా వేయిస్తూ రెండు వైపులా తిప్పుతూ వేయించుకోవాలి. మీ మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టొద్దు, ఆయిల్ పీల్చేస్తుంది. ఆ తర్వాత వీటిని ఎక్కువగా వేయించకుండా ఇలా వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది ఇదే విధంగా మొత్తం పిండిని అందులో వేసుకొని వేయించేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువగా గ్రైండ్ చేయకూడదు, ఈ విధంగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం నాకు బూందీ రెడీ అయిపోతుంది. ఆ తర్వాత నేను ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు ఒక కప్పు కూడా తీసుకోవచ్చు. షుగర్ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత పాకం ఎక్కువగా అవసరం లేదండి. మన గులాబ్ జామ్కి ఎలా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీ అంతటిని పాకంలో వేసుకొని కలిపేసుకోవాలి. ఈ లడ్డు బూందీ గరిట అవసరం లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు అప్పటికప్పుడు లడ్డు చేయాలి అనుకుంటే చాలా త్వరగా అయిపోయే మెథడ్ అండి ఇది. ఆ తర్వాత ఇందులో నేను కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం నేను లడ్డు కర్పూరం వేస్తున్నాను. ఇంకా మీకు నచ్చితే ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఆరిపోయాక ఇలా లడ్డూలుగా చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ సంక్రాంతికి మీరు ఎక్కువగా కష్టపడకుండా ఇలా లడ్డు చేసి చూడండి, చాలా ఈజీగా వస్తుంది.